Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాల గురించి చెప్తున్నారా? ఇప్పుడు వస్తున్న సినిమాల గురించి.
అంటే ఇన్ జనరల్గా కూడా if you compare to Bengal, Kerala, కొంతమేరకు మరాఠీ వాటితో పోల్చుకుంటే మన దగ్గర వ్యాపారమే ఎక్కువ, ఓన్లీ బిజినెస్.
అవును సార్. యా, ఇదే వింటున్నా మీ మధ్యకాలంలో బాగా ఇదే వినిపిస్తోంది.
నేను పేర్లు కూడా చెప్పాను. అదే ఎంతసేపు అంటే డబ్బులు పెడతారు, డబ్బులు కావాలి, అది ఓకే, దాన్ని కాదనట్లే. కానీ మనీ ఓరియంటేషన్ అయితే కష్టం కదా.
అంటే ఒక కళని కళగా చూడట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కళమ్మ తల్లి కావచ్చు, మొత్తంగా కూడా వ్యాపారమే జరుగుతుంది, బిజినెస్ చేస్తున్నారు అన్నట్టుగానే బాగా వినిపిస్తోంది.
ఎస్,
అంటే ఇది నిజంగా నిజమే అంటారు?
100% నిజమమ్మా. కేవలం సినిమాని ఒక ఆర్ట్గా కంటే సినిమాని ఒక కామర్స్గా చూస్తున్నారు. అంటే కళ అనే పదాన్ని మర్చిపోయి వ్యాపారము, మేము 100 కోట్లు పెట్టాము, మాకు ఎన్ని వందల కోట్లు వస్తాయి
అన్నదానికి వచ్చేసింది. ఒకప్పుడు ఎట్లా ఉండే సార్? ఒకప్పుడు కూడా ఇట్లా ఇదే విధంగా ఆలోచించారా?
అంటే అప్పుడు కూడా నిజానికి డబ్బులు లేకుండా సినిమా రాదు. దానికి కాదు, అదే పోయట్రీ కాదు.
అది నిజం. డబ్బు ఏది కాదు.
ఇప్పుడు నేను అది పోయట్, I right. ఎట్లా ఏం చేస్తాము, కూర్చుంటాము, పెన్ను పేపర్ ఉంటే కవిత్వం రాసుకుంటాం.
అంతే
డబ్బులు పెట్టుబడి, నా బ్రెయిన్, నా ఫీలింగో, నా దుఃఖమో, నా సంతోషమో ఏదో ఎక్స్ప్రెస్ చేస్తాను, That's fine.
అంతే అంతే.
సినిమాకి వచ్చేసరికల్లా lot of issues అదే, లాట్ ఆఫ్ కమర్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే హైర్ చేయాల్సిన వాళ్ళు ఉంటారు, డబ్బులు పెట్టాలి, ఓకే. కానీ చేస్తున్న పని సమాజానికి ఏమన్నా పనికొస్తుందా, సమాజానికి ఏమన్నా ఇన్స్పైరింగ్ ఉందా, సమాజంలో ఏమన్నా అసలు ఉన్న సమాజాన్ని చూపిస్తున్నామా మనం, లేకుంటే ఊహించినటువంటి లేదా కేవలం డబ్బులు. నా అభిప్రాయం అయితే ఇవాళ సినిమా ఈ కళ లాంటి పదాలన్నీ పోయి వ్యాపారం అనే పదం కూడా పోయిందమ్మా. నేను what I personally feel ఏంటంటే వ్యాపారం అని కూడా పోయి just to engage the people.
okay.
ఇవాళ టెక్నాలజీ బాగా పెరిగి ఇంటర్నెట్ వచ్చి, ముఖ్యంగా సెల్ ఫోన్ వచ్చిన తర్వాత people are engaged with cell phone.
నిజం sir. Yes, true true.
చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే ఓల్డ్ Age వరకు కూడా everybody is engaging with cell phone. ఆ ఎంగేజ్మెంట్ అనేది ఎంతవరకు వచ్చిందంటే సినిమా కూడా ఎంగేజ్మెంట్ కోసమే. 2 hours ఇవాళ మీరు మామూలు 3 గంటల సినిమా తీస్తే ఎవరు చూడరు, చూసినా అది 3 hours engage చేయగలగాలి ఆడియన్స్ని.
Yes sir, ట్రూ.
ఇప్పుడు ఏమంటారంటే
లేదంటే ఇంటర్వెల్లోనే మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మనం చూస్తే.
ఇప్పుడు ఒక నేను నా అబ్జర్వేషన్ మీద ఒక మంచి సినిమా, ఒక సినిమా వచ్చింది, ఒక సినిమాలో ఒక మంచి, ఇప్పుడు ఎట్లా విశ్వనాథ్ తీసినప్పటి సినిమాలాగా సప్తపది సినిమాలా అన్నప్పుడు ఒక మంచి ట్యూన్తో ఒక మంచి పాట పెట్టాను అనుకోండి, నాకు తెలిసి 50% of audience will go and buy popcorn.
అవును. <laughs>
ఆ పాట వచ్చినప్పుడు ఆ సినిమా చూసి ఆ ఆర్ట్ ఏముంది, కమల్ హాసన్ ఏం చేస్తున్నాడు, లేకపోతే ఎవరు యాక్టర్ ఏంటి, అసలు ఏంటి ఏం చెప్పదలుచుకున్నాడు అనే ఆలోచన కంటే ఆ పాట స్టార్ట్ కాగానే హాల్లోంచి బయటకు వెళ్ళి పాప్కార్న్ కొని తినేసి వస్తారు.
నిజమే.
ఎందుకంటే they want only engagement, not feeling, not entertainment.
yeah.
Entertainment కూడా కాదు అది.
ఎంటర్టైన్మెంట్ అంటే ఆనందంగా ఉండాలి కదా, సంతోషపడాలి కదా.
యా యా అవును.
సంతోషం అంటే శారీరక సంతోషం ఒకటే కాదు కదా, మానసిక సంతోషం ఉండాలి కదా. ఇవాళ వస్తున్న పాటలు స్క్రీన్ మీద చూస్తుంటే మానసికంగా ఆనందపడే వాతావరణం అయితే కనిపించదు. Just we'll engage, oh beat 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 అయిపోతుంది.
<laughs> నిజమే.
అది మీరు ఏ సినిమాలో తీసుకోండి, అది పిటి అనమాట.
<laughs>
అంటే వాళ్ళని మాత్రమే అనాలా, వాళ్ళది తప్పు అవుతుందంటే దానిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. Society has become changed. ఏంటమ్మా ఇవాళ ఈ ఫుడ్ మారింది, ఇడ్లీ పోయి ఇవాళ బర్గర్లు వచ్చినాయి, ఫుడ్ మారింది, డ్రెస్సులు మారినాయి, అన్నీ మారినాయి, అన్నీ మారిపోయింది.
నిజం. యా, అన్నీ మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి.
దాంతోపాటు సినిమా కూడా మారింది.
ఇట్లా కాలాన్ని బట్టి మారాలంటారా, లేదంటే ఏంది అసలు ఇప్పుడు వెళ్తున్నది జరుగుతుంది, చూస్తున్నాం, మాట్లాడుతున్నాం కాబట్టి
యాక్చువల్గా కాలాన్ని బట్టి మారుతుంది. అంటే ఇప్పుడు మార్పు సహజం, మార్పును మనం కాదనలేం, మార్పును మనం ఆపలేం.
మార్పు సహజం. అవును.
కానీ ఆ మార్పు అనేది ఏ దిశలో పోతుంది, ఆ మార్పుని కొంచెం మీనింగ్ఫుల్, ఒక అర్థవంతమైన మార్పుగా తీసుకెళ్తున్నామా అనేది ఆలోచించాల్సిన అవసరం.
యా,
దానికి స్టేట్ ఏం చేయాలి, రాజ్యం ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, కళాకారులు ఏం చేయాలి, ఇది ఆలోచించాల్సిన అవసరం.
ఇండస్ట్రీలో మీకున్నటువంటి అనుబంధాలు కావచ్చు, చేదు అనుభవాలు కావచ్చు, తీయని అనుభవాలు కావచ్చు, చాలానే ఉంటాయి ప్రతి ఒక్కరికి. మీకు ఎలా సాగింది సార్ ఇటువైపు, ఏం చెప్తారు?
అదే ఇందాక చెప్తున్నట్టుగా telugu సినిమాకి వచ్చేసరికి ఈ ఇండస్ట్రీకి సంబంధించి ఆలోచిస్తే ఇండస్ట్రీలో కేవలం ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్, కొంతమంది మాత్రమే అంటే పెట్టుబడి పెట్టగలిగి కామర్స్ మార్కెటింగ్ చేయగలిగి. ఇవాళ ఒక సినిమా తీయడంతో సరిపోదు, తీసిన దాన్ని ప్రాపర్గా మార్కెటింగ్ చేయాలి. ప్రాపర్గా మార్కెటింగ్ చేసి ఆడియన్స్ని ఆర్గనైజ్ చేసి తీసుకొచ్చి హాల్ దాకా తీసుకొచ్చి చూపించేంత ప్రమోషన్ చేయాలి. ఇవన్నీ చేయగలిగినప్పుడే ఇవాళ సినిమా ఇవాళ మనగలిగే పరిస్థితి. అంత గమ్మత్ ఏంటంటే ఈ విషయం ఎంత సత్యమో, అంటే ఒక పెద్ద ప్రొడ్యూసర్, ఒక పెద్ద కంపెనీ ఒక పెద్ద సినిమా తీసి వందల కోట్లు పెట్టి పెద్ద సినిమా తీసి నేను చెప్పినట్టుగా ప్రమోషన్ వర్క్, ఆర్గనైజేషన్ అన్నీ చేసినప్పటికి కూడా సినిమా మీనింగ్ అది కొంచెం అన్నా ఆకట్టుకునేలా లేకుంటే ఫ్లాప్ అవుతుంది.
అవును, మొన్న వచ్చినటువంటి గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది.
మొన్న చూసాం కదా సంక్రాంతి
500 కోట్ల సినిమా అన్నారు, దానికి బడ్జెట్ 500 కోట్లు అని అన్నారు, కానీ ఏమి రాబట్టుకోలేకపోయింది.
ప్రాజెక్ట్
చిన్న సినిమా అయినా ఆదరిస్తారు కదా సార్ జనాలు.
అది చిన్న సినిమా అయినా కూడా ప్రాపర్గా అంటే ఇప్పుడు ఏమైందంటే కథా కథనము, ముఖ్యంగా ఇది కథాకథనం మంచిది అని ప్రజలకు అందేటట్టు చేయగలగాలి.
కథ కథనం
They should know the, ఎందుకంటే వాళ్ళకేం తెలియదు అనుకోండి, ఏం ఎందుకు చూస్తారు, వాళ్ళకి తెలియాలి కదా మంచి సినిమాని.
అది వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. అవును అవును.
పెద్ద హీరోలు ఉంటేనేమో ఆటోమేటిక్గా అవుతుంది, ప్రచారం అవుతుంది. కానీ చిన్న చిన్న ప్రాజెక్టు, చిన్న ప్రాజెక్టు చిన్న వాళ్ళతో చేసినప్పుడు అది మీనింగ్ఫుల్ సినిమాని ప్రమోట్ చేయగలగాలి ఇవాళ.
ఎస్.
ఎందుకంటే everybody not free, nobody is free, nobody has any work.
<laughs>
ఎవరికి ఏమి పని లేదు, ఎవరు ఖాళీగా లేరు. ఇది వాళ్ళ సిచ్యువేషన్.
యా.
ఎంతసేపు పని లేదని ఎందుకంటే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, మిగతా వాళ్ళు హాయిగా సెల్ ఫోన్లో రీల్స్ చూస్తారు, స్టోరీస్ చూస్తారు, అదే పని.
<laughs> అవును అవును, అంతే అవుతుంది.
చిన్న పిల్లల నుంచి మొదలు పెడతారు. Everybody is engaged.
Yes.
ఆ ఎంగేజ్మెంట్లోని వాళ్ళని మనం ట్రాక్ మార్చగలగాలి.
దానికి సంబంధించినటువంటి ప్రమోషన్ వర్క్ జరగాలి. దానికంటే ముందు ఏంటంటే, what I personally feel, ప్రేక్షకులకి ఈ తరానికి ఏది మంచి చెడు అని చెప్పాలి. Somebody has to tell. మేము డిగ్రీ చదువుతున్నప్పుడు ఎవరైతే ఇది మంచి సినిమా బాబు, ఇది మంచి సినిమా కాదు అని, మంచి సినిమా కాదని చెప్పకున్నా సరే మంచి సినిమా ఏదో చెప్పాలి.
ఎస్.